పదహారు రెండు ఇరవై ఐదు శుభ ఆదివారం, మాఘమాసం మూడవ ఆదివారం సూర్యనారాయణ స్వామి స్వామి గారికి పాల పొంగుల పండుగను మేము కుటుంబ సపరివార సమేతంగా నిర్వహిస్తున్నాము. ఇది హిందూ సాంప్రదాయబద్ధంగా పూర్వం నుంచి వస్తున్న ఆనవాయితీ. ఈ ఆనవాయితీని మేము పండుగలా జరుపుకొని ప్రతి సంవత్సరము నిర్వహిస్తున్నాము. ఇదే విధంగా భారతదేశ సాంప్రదాయాలను మనమందరము ఈ ప్రపంచానికి చాటి చెప్పవాలని కోరుకుంటున్నాను. ఇట్లు కాయగూరల Kayagurala Lakshmiprasad royal nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Wish you all the best. God bless you for all. నమో నారాయణాయ నమః.
లాస్ట్.
బియ్యం పిండి దాంట్లో కలుపు కట్టిన బియ్యం పిండి కూడా.
అంతా ఓ దాంట్లో పోసుకొని వేయండి.
ఈడే ఉందంట అంగడి.
కాదు,
పిన్నమ్మ లక్ష్మీ ముగ్గే కదా పిన్నమ్మ?
ఇదే గెర్రెలు పెట్టి అవు అట్లా గెర్రెలు వేసి
గెర్రె.
అవే అదే ఇంకో గిరి.
రెండు గెర్రెలు వేయి. కూర్చో మరసంగా.
లక్ష్మి ఫోన్ చేసిందే.
వీడియోనా దీంట్లో దీవా.
రేపే కదా అంటే ఊను ప్రసాదం ఇంట్లో పెడతాను వనజ ఫోన్ చేసింది అందుకని కూడా మిద్ది పైన
బాగా గెర్రెలు వేయి, మూలలు బాగా గెర్రెలు వేయి.
ఇప్పుడు చాలా మంది ఇంట్లో వండుకుని పైన పెట్టి ప్రసాదం టెంకాయ కొట్టుకుంటున్నారు.
అవునా?
నాకు అట్లా ఓపికగా చేయరు.
ఇంట్లో
వండుకుండేది నిష్టగా పైన పెట్టి కలిగేసి అట్లా చేసేది.
ఏ ఆవు పంచులు కిందికి పోయిన వాళ్ళంతా ఆవు పంచులు చల్లుకొని రాకపోతే దెబ్బలు పడతాయి. మళ్ళీ కిందికి పైకి తిరిగినారంటే
పొడి కూర్చో వనజ, వనజ నువ్వు ఈడ కూర్చో,
ఆ,
లే, ఆవు పంచులు చల్లుకోండి.
కింద కూర్చో. నాకు అలవాటు లేదు ఇట్లా పైన.
పైకి తిరిగినారంటే పడతాయి అట్లే ఒక్కొక్కటి.
బాగా చక్రమలు
ఆవు పంచులు పడేది
ధ్యానం చేస్తే కదా బాగుంది.
మళ్ళీ కిందికి పోతుంది.
చక్రమల్లి వేసుకుంటా.
పైన ఎంతసేపు అయినా దాన్ని
పాపా దాంట్లో అన్ని దాంట్లో అన్ని వేసుకొని పెసరబ్యాళ్ళు అన్ని మిగిలితే ఓ దాంట్లో నానబెట్టుకున్నాను.
నానబెట్టమ్మా, నానాల కానీ నానబెట్టేసి బియ్యము బ్యాళ్ళు రెండు నానబెట్టేసాయి. వచ్చినాక కలిసి రెండేచులే రాదా జయ తెచ్చిన అంతే నానబెట్టింది.
అంతే, అందుకనే.
అవి నానబెడతాను.
కడిగి ఒకటేసారి నానేద్దునా? నీళ్ళు వేద్దునమ్మా?
వద్దు, ఇన్ని ఉన్నాయి కదా, ఏలక్క దీంట్లోనే కడుగుదాం.
మనం కట్టిద్దాం గుడ్డి కదా.
బియ్యము
బియ్యం బ్యాళ్ళన్నీ నానబెట్టి
వాటర్ వాటర్.
దాని కింది పోనీ చేస్తే వద్దు, దాని కిందికి వద్దు, అలికిన అలికిన సాటికే.
నీళ్ళు ఉన్నాయి.
ఇది పాలు, ఇది
ఓమేయండి మధ్యలో.
నీళ్ళు లేకుండా అన్ని పాలే కొన్ని తీసి పెట్టింది ఎందుకంటే అందరూ వేసేది.
అన్ని పాలే.
ఆడ దాంట్లో ఉన్నాయి.
అన్నీ ఓ దాంట్లో ఆడ పెట్టినాం చూడు పాలన్నీ.
ఈ పాలు ఇంట్లో పెట్టినా.
ఈ పక్కే కదా ఓము.
మధ్యలో మధ్యలో
ఇట్లా అట్లే.
ఈ సైడ్ అను.
ఇట్లే కదా మొక్కుండేది, ఇట్లా ఇక్కడే.
పెద్దమ్మ ఇటు పక్క నుంచి కాదా?
దాని మీద ఎర్ర పసుపు కుంకుమ వేయండి, పెట్టండి.
ఈడ దొరుకుతాయి గోశాలలో. వాళ్ళకి అనుకూలం వాళ్ళమ్మ మగోళ్ళు అట్లా వాళ్ళకి తీసుకొస్తారు. అన్నీ లేదా
ఏదైనా గేట్లు మర్చిపోయినారు.
మేము పాలైపోతున్నాం.
వేసినారు కానీ ఈడ పోయింది.
ఈడ ఇవి పెట్టాల.
తాంబూలాలు పెట్టాలమ్మా.
ఆడన్నీ ఆకులు తీసుకొని తాంబూలాలు పెట్టండి. ఆ మూలలన్నీ ఆడున్నాయి చూడు ఆకులన్నీ.
పిల్లలకు చేసి నుగ్గులు పెట్టిన తర్వాత మళ్ళీ
మధ్యలో ఒకటి పెట్టి అన్ని ఇంకా నుగ్గులు వేసండి, పిల్లలు పెట్టి.
ఇక్కడ నుండి స్టార్టా? Start.
Photo action.
పిల్లలు ఆడ పెట్టింది.
డాడీ తీయమన్నాడు అక్క. చేస్తా.
నా సెల్లన్న.
చేసినా ఎత్తలేదు.
కాదు, అట్లా కాదు.
యువతలు పెట్టాలి ఈ పెద్ద ఈ పక్క
ఈ పక్కకు కాదు కదా.
ఇంకోటి పెట్టండి.
చెక్కలు చెక్కలు పోతుంది.
తాంబూలాలు పెట్టండి పాప.
ఒకటి తాంబూలం పెట్టాలమ్మా.
తాంబూలం పెడదాము.
ఓ రెండు తాంబూలాలు పెట్టాలి దాంట్లో కూడా.
అదే కా నుగ్గులు పెట్టి వెలిగికనే తాంబూలాలు పెడదాము అంటున్నా. మళ్ళీ నీకు నుగ్గులన్నీ పెడతాయి దాని మీద.
కుమ్మరింది ఊరికి అట్లా అన్ని.
అట్లా మందం కవర్ పెట్టుకొని
ఎడలు పెట్టాల, ఎడలు పెట్టాల పాపా.
బెల్లం దంచుదమా?
దంచుదాం లేక పెడదురండి నుగ్గులు మంచి కొట్టు.
మమ్మీ నాకు ఒకటి.
ఆడొద్దులేమా జయశ్రీ, గిన్నె పట్టదు.
ఓ
అట్లా కాదు, గిన్నె ఇటు
ముగ్గులు పెడదురండి. రా చిన్ను, రాండి.
పొయ్యి మీద పెట్టద్దు, తప్పిలికి హాఫ్గా పెట్టాలి.
గిన్నె ఒకటి పెడతా. వద్దు, ఇప్పుడు పెట్టద్దు.
కాదు, ఆడొద్దులే.
ఇప్పుడు పెట్టద్దు, వెలిగించి నుంచి పెడదాం. ఇప్పుడు ఎందుకు? లేప డాడీని.
నన్ను లేపకూడదా అంటాడు మళ్ళీ.
దా అమ్మకి అప్పగించినాడు కదా. ఇదో వినిషా, ఇట్లా పట్టుకో నిమిషం. గౌతమ్ ఇట్లా తీన్ గౌతమ్.
ఎత్త అవుతుందని
సార్లేక మధ్యలో సార్లే, చుట్టూ పెట్టాలి.
సైడ్ పెట్టు.
అది గిన్నె కిందికి ఉంది. నువ్వు పెట్టు, నువ్వు పెట్టు.
పెట్టేసి పో.
ఆ కొంచెం చల్లుకుండావా?
నువ్వు పెట్టు గౌతమ్, ఆడ పెట్టేసి పో.
ఆవు కొంచెం చల్లుకున్నావా లేదా?
ఇదా ఇదా.
బయట ఉంచొచ్చు. ఆడ చల్లుకో, ఆడ
చల్లినావా? ఆడ నిలబడింది.
తాతకి
చూడండి, ఇంకా ఎవరైనా ఉంటే రాండి. పెట్టు.
మామ పెడుతున్నా.
ఇడుందిలే.
ఆ పంచితమా అడుందంట అత్త వేస్తాంది అత్త.
పెట్టండి పాప, పెట్టండి మీరు కూడా. ఇదో, పెట్టండి. అందరూ అయిపోయినారా? నువ్వుమా?
తీస్తా, అప్పటి నుంచే స్టార్ట్లో ఉంది.
ఆడ కూర్చున్నావు అప్పటి నుంచి నువ్వు పెట్టినావేమో అనుకున్నా.
ఆడే పెడతారు.
గిన్నె ఆడ పెట్టాలా?
వణుకుతా.
ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు.
చేసుకొని ఉంటే మళ్ళా కాల్చి
మళ్ళీ ఇట్లా ఇడిసి పెట్టండి, ఇట్లా ఇడిసి పెట్టండి.
పెట్టండి బిడిబిడి అన్ని అందరూ పెట్టేస్తారు.
మరసంగా బేర్చుకోండి అమ్మా, ఇంకంతా మరసంగా మీరు వనారుగా బేర్చుకోండి ఇంకంతా.
ఏమ్మా కొడుకు మేము చూడాలనుకుంటే అల్లుండి పట్టకరాదే.
లేదంట.
లేపల్లా ఇప్పుడు ఇంకా వండుకో.
సెలవుల రోజుల్లో వాడు ఇంకా నిక్కి రెండు రోజులు సెలవు వచ్చిన అనుకో, నేను స్కూల్ పోనాను, పొద్దున్నే ఏడుస్తాను.
గిన్నె పొందదు అది, ఆడ పెడతావు?
వాళ్ళకి సెలవులు కూడా ఉండకుండా
మళ్ళీ అయినా పేర్చొచ్చు.
చెప్పింది నీకు అది.
నేను చెప్తాను, కేరళ నుంచి ఫోన్ చేసి పంపిస్తాను చెప్తే అట్లా పంపిస్తామంటే ట్రైన్లో ప్యాకెట్ ఇస్తాను.
ఇదంతా బేగిస్తే పైన వెలిగించి ఇదంతా కర్పూరం వేసి
చాలా పైన
ఆ కవర్లో ఉంది, డబ్బా ఉంది, ఆ తెల్ల కవర్.
ఈ టిక్కలు పడకుండా వచ్చేస్తున్నారు.
మమ్మీ బిరికి పని.
పెడతారులే కొన్ని అన్ని చాలులే.
ఎవరైనా వస్తారు.
నాలుగు సలిపిండి తీసుకోండి.
అదొకటి అదొకటి సలిమిడి ముద్దలేండి.
అవి రెండు అవి రెండు.
సలిపిండి ఇచ్చినారమ్మా.
చాలా రెండు
నల్లది.
చాలా ఆరు పెడతాం.
కవర్లో ఒక్కటే.
పెట్టండి పాప ఇంకా కొన్ని.
అయిపోయి రెండు మూడు వాళ్ళకి రాను.
పెట్టలేక
నానబాలు బియ్యము ఇవి బ్యాళ్ళు బ్యాళ్ళు
పెసర బ్యాళ్ళు రెండు పెట్టు.
పెసర బ్యాళ్ళు.
పెసర బ్యాళ్ళు.
ఈ పక్క రారా నువ్వు.
నానబెట్టి నానబెట్టి తీసానవా? నిత్య, అయ్యో నూనె ఉలికి పోస్తుంది. పొత్తులేసింటే అగ్గిపెట్టి పాప దాంట్లో తెలిసిపోయిందా?
కాదు.
పడితే ఎవరో
చెయ్యి అంటుకుంటుంది.
అంటుకో.
దేవుడు అంటుకుంటుందిలే. దేవుడు దేవుని మీద భారం వేసుకోవాలి. గోవిందా గోవింద నారాయణ స్వామి గోవిందా గోవిందా నారాయణ నారాయణ.
శ్రీనివాస నూనె తగిలితేనే.